హాయ్ అండి, ఈరోజు మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. టైం 4 అవుతుంది. మా వాడైతే నిద్ర లెగలా, స్నానం చేయించి రెడీ చేస్తే మళ్ళా పడుకున్నాడు. ఇక అలాగే బయలుదేరుతున్నాము. మా హస్బెండ్ రావటం కుదరలా, మేమే వెళ్తున్నాం. బయలుదేరామండి. ఇది ఫస్ట్ ఒకసారి వెళ్ళాం, ఇది రెండోసారి. 7 వారాలు అనుకున్నాం కానీ కుదరలేదు. మళ్ళా సారి వెళ్దామని చెప్పి ఆగిపోయి ఇప్పుడు మళ్ళీ బయలుదేరాము. నేను, మా బాబు, తిను మా అక్కల తోటి కోడలు, మా పిన్ని, మా అక్కల అత్తగారు, తిను మా అక్క. మేము ఓన్ సిస్టర్స్ అండి. వీళ్ళు మా అక్కల హస్బెండ్స్, వాళ్ళ పిల్లలు. తిను మా అక్కల తోటి కోడల అమ్మాయి. వాళ్ళకి హాలిడేస్, మళ్ళా వాళ్ళకి కాలేజెస్ స్టార్ట్ అయిపోతాయి అని చెప్పి కుదరక ఇప్పుడు బయలుదేరాల్సి వచ్చింది అనుకోకుండా. మా అక్కల తోటికోడలు, నేను, మా అక్క బాగా క్లోజ్గా ఉంటామండి ఎక్కడికి వెళ్ళినా. సరదాగా ఉంది, బాగుంది జర్నీ. మధ్యలో కొంచెం టీ కోసం అని చెప్పి వాళ్ళు ఆగితే సెల్ఫీలు తీసుకుంటున్నారు. నేను మధ్యలో వెళ్ళి వీడియో తీస్తున్నాను వాళ్ళని. లైట్గా జల్లు తుప్పర్లు పడుతున్నాయండి. వెకేషన్ చాలా బాగుంది. వేడివేడిగా టీ కోసం ఆగారు. నేను ఇలా వీడియో తీస్తున్నా. మా వాడైతే నిద్రపోతున్నాడు. మా అక్కల తోటికోళ్ళ వాళ్ళ అబ్బాయి తిను 10th అయ్యిందండి. తిన మొక్కు కూడా కొంత, అందు గురించే మా వాడిని నడిపిస్తున్నారు వాళ్ళు. గుడి లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. మా వాడు హాయ్ చెప్తున్నాడండి. ఇది లోన స్టార్టింగ్ ధ్వజస్తంభం దగ్గర. మా వాళ్ళు రావాలని వెయిట్ చేస్తున్నాం. ప్రదక్షిణాలు చేస్తానికని ఆగాము. నేను మా వాడితో కుదరక ఒక ప్రదక్షిణమే చేశానండి. వాళ్ళందరూ 7 సార్లు తిరిగారు. ధ్వజస్తంభం కానీ స్టార్ట్ చేయాలి కదా, స్టార్ట్ చేస్తారు.
ప్రదక్షిణాలు చేస్తున్నారు వాళ్ళు. గుడి అయితే చాలా బాగుందండి. మేము 7 వారాలు రావాలి మొక్కుకున్నాం. అందరూ అంటారు కదా, 7 శనివారాలు మొక్కుకుని మనం 7 వారాలు వెళ్తే మన మొక్కు తీరుద్దని. మేము అలాగే అనుకుని 7 వారాలు అనుకున్నాము. మా అక్కలు కూడా అనుకున్నారు, వాళ్ళవి అయిపోయినాయి. మా బాబుతో కుదరక మేము వెళ్ళలేదు. గుడి అయితే చాలా బాగుందండి. ప్రతి శనివారం వెళ్తారంట. మేము శుక్రవారం వెళ్ళాము. శనివారాలు పూర్తయిన వాళ్ళు అభిషేకాలు పూజలు చేయించుకుంటారంట. వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మా వాడు నేను ఒక ప్రదక్షిణం చేసి పక్కన శివాలయం ఉందండి, అక్కడ కూర్చున్నాము. శివాలయం దగ్గర నందీశ్వరుడు ఉంటాడు కదండి. మా వాడికి నందిని చూసి ఆవు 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 అంటాడు. పిచ్చి, ఆవులంటే పిచ్చి. ఇక అక్కడి నుంచి రావట్లేదు మేము ఎంత లాక్కొచ్చినా సరే. ఆ నందీశ్వర దగ్గర నుంచి రాడు. బలవంతంగా తీసుకురావటమేనండి వాడిని. వాళ్ళ అక్కళ్ళు చేయబట్టుకుని తీసుకొస్తున్నారు. లోన గుళ్ళోకి వెళ్తున్నామండి. వాళ్ళ 7 ప్రదక్షిణాలు పూర్తయినాయి. గుడి లోపలికి వెళ్తున్నాం. లోన జనాలు ఎక్కువగా ఉండటం వల్ల వీడియోలు ఫొటోస్ సరిగ్గా తీయనివ్వట్లా. మేము దండం పెట్టుకుని వచ్చేసామండి. ప్రసాదాల కౌంటర్ దగ్గర మా అక్క ప్రసాదాలు తీసుకుంటుంది. మేము గుడి చుట్టూరు అటు తిరుగుతున్నాం. తర్వాత సరదాగా సెల్ఫీలు దిగాము. మా వాడిని నిద్రలేచాడండి, డల్లుగా ఫేస్ చూడండి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి.